ఐడిఓసిలోని సమావేశ మందిరంలో మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పోషణ మాసం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కలెక్టరేట్ లో నిర్వహించిన పోషక మాసం ముగింపు కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ మాట్లాడుతూ, మనం రోజూ తినే ఆహారంలో చక్కెర, ఆయిల్ మరియు ఉప్పు స్థాయిలను తగ్గించి వాడుకోవాలన్నారు. చిన్నారులకు కలెక్టర్ల చేతుల మీదుగా బహుమతులు ఇవ్వటం జరిగింది. అంగన్వాడీ టీచర్ల చేత నిర్వహించబడిన పోషకాహార ప్రదర్శనను జిల్లా కలెక్టర్ వీక్షించారు. శిక్షణ deputy collector Raviteja, programme officer Yemima, జిల్లా సంక్షేమ అధికారి ప్రమీల, సిడిపిఓలు, అంగన్వాడీ సూపర్వైజర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
అది ఎంతో రిలీఫ్ అయ్యి మనమందరం ముందుకెళ్ళేసి ఈ నిర్మాణం రాష్ట్రం కానీ దేశం కానీ ఇప్పుడున్న జనాభా ఎలా తయారవుతుందంటే.
చెల్లిని పెళ్ళి చిన్నారిని సిరిమల్లి చెల్లిని పెళ్ళి వినానమ్మ వార్త ఉషానమ్మ శుభలేఖ వనలమ్మ బాధ్యతలు తెలియ.
వచ్చే బెనిఫిషరీస్ కూడా చెప్తాం మేడం. ఇంట్లో మాకు అమ్మాయిలాగా ఆఫీస్ లో మీకు కూడా అలాగే మార్నింగ్ లేసినప్పటి నుంచి అమ్మ రెడీ చేయండి, అది చేయండి, ఏమంటారు టీహెచ్ఆర్ ఇవ్వండి అని మార్నింగ్ నుంచి చెప్తూనే ఉంటారు. మేము కూడా ఫాలో అవుతూనే ఉంటాం మేడం. మీలాంటి డిడబ్ల్యూ రావాలి మెరుగుపరుచుకోవాలని చెప్పినందుకు ధన్యవాదాలు మేడం. అలాగే మీరు ఒక మాట చెప్పారు, ఫస్ట్ 5 ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ బిడ్డలు అని చెప్పేసి. అది అంగన్వాడీ టీచర్స్ కూడా ఫాలో అవుతారు మేడం. ఫస్ట్ 5 ఇయర్స్ బిడ్డ హెల్త్ కానీ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఈ శ్రీమంతం 5 నెలల్లో బిడ్డకి ఆర్గాన్స్ అన్ని ఫామ్ అవుతాయి. సో ఈ సలహాలు ఇస్తారు. Thank you. అలాగే మనం అంగన్వాడీ సెంటర్స్ లో ఖచ్చితంగా చెప్తాము, first 6 months exclusive.
Poshan Abhiyan programme చేసిన Honourable Additional District Judge Nagarjuna గారికి, డిడబ్ల్యూ గారు, Probationer Deputy Collector Ravi గారు, CDPO, program officer, supervisor, ఇక్కడ వచ్చిన ఆల్ అందరూ మహిళలకి congratulations for conducting this program in such a grand manner. చాలా గ్రాండ్గా చేస్తున్నారు. And good afternoon to all the children, పిల్లలు. Good afternoon.
ఓకే, సో పోషణ్ అభియాన్ కింద ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అవగాహన కూడా, అవేర్నెస్ కూడా స్ప్రెడ్ చేస్తున్నాం regarding today's focus is on sugar, salt and oil usage. So అందుకోసం ఎక్కువ షుగర్, ఎక్కువ సాల్ట్.
దీన్ని మనం చర్చించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే మనం ఎంత సాంప్రదాయాన్ని వదిలేసాము అన్నదానికి మరొకసారి గుర్తు తెచ్చుకోవడము. మనకు మన ప్రతిరోజు తినే విధానంలో అన్ని బ్రేక్ఫాస్ట్ కానీ మార్నింగ్, మధ్యాహ్నము పూర్తి ఆహారం తినడం అన్నది మనకు ముందర నుంచి అలవాటే. అయితే తర్వాత మనం మోడర్న్ గా మారామా ఆ తర్వాత, లేకపోతే మనం డైటింగ్ కోసమైనా ఏదో ఒక విధంగా ఒక మన డైలీ జీవన విధానాన్ని తప్పించుకొని మనం రకరకాల తిండ్లకు మరలిపోవడంతో జంక్ ఫుడ్ అని, ఫాస్ట్ ఫుడ్ అని, వాటి వీటితోటి పోషకాహార లోపం అయితే వస్తుంది. అయితే ఇప్పుడు ఈ విప్లవిస్తున్న మహిళా శిశు సంక్షేమ శాఖకి ఒక అభినందనలు. ఎందుకు అంటే వీళ్ళు ముందడుగు వేసి పిల్లలందరి కోసం పిల్లల్ని ఆరోగ్యవంతంగా చేస్తే మన భవిష్యత్తు మంచిగా ఉంటుందని. అంటే ఒక
సాల్ట్, ఆయిల్ తక్కువగా తీసుకోమని ఈ లాస్ట్ అవేర్నెస్ చేయడం జరిగింది. ఎందుకని ఇలా చెప్తున్నామంటే ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల, అంటే టేస్ట్ బాగుంటాయి ఇవి అని ఎక్కువ తినేసేయడం ద్వారా ఒబిసిటీ వస్తుంది. మనకు కొంతమంది పిల్లలు ఉండవలసిన బరువు కంటే ఎక్కువ బరువు ఉండటం వల్ల దానివల్ల వాళ్ళకి ఊబకాయం అనేది వచ్చి హెల్త్ ఇష్యూస్ అన్ని, ఎదుగుదల లోపం, బ్రెయిన్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చి భవిష్యత్తులో కూడా వాళ్ళ అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక కాన్సెప్ట్ ని ఎక్కువ విలేజ్ లెవెల్ లో తీసుకోండి. ఈ ప్రోగ్రామ్ అయినా కూడా మనం అవేర్నెస్ అనేది ఎప్పుడూ చెప్తుండాలి. కాబట్టి ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి గర్భిణీకి, బాలింతలకి, విలేజర్స్ కి మనం ఎక్కువ మీటింగ్స్ కండక్ట్ చేస్తుంటాం కాబట్టి అంగన్వాడీ టీచర్లు ప్రతి ఇంటికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా వెళ్తుంటారు కాబట్టి వాళ్ళు పిల్లలకు కూడా ఎంత క్వాంటిటీ ఎంత పెట్టాలి, దాంట్లో ఏ వాల్యూస్ ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు మనం రోజు తింటుంటాం ఆహారంలో. కానీ అన్నం, కూర, పచ్చడి అని ఏవో తినడం కాదు, దాంట్లో పప్పు దినుసులు ఉండాలి, ఆకుకూరలు ఉండాలి, గుడ్లు ఉండాలి.
సోషల్ బర్డన్ లో ఉన్న డిసీజెస్ ఏంటి అంటే non communicable diseases. Non communicable diseases అంటే బీపీ కానీ, షుగర్ కానీ, స్ట్రెస్ రిలేటెడ్ డిసీజెస్ కానీ, క్యాన్సర్స్ కానీ, ఇవన్నీ కూడా నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సోషల్ బర్డెన్ ఏంటి అంటే ఈ డిసీజెస్ అన్నమాట. సో మనము వీటిని ఏ విధంగా మనం అధిగమించుకోవచ్చు అనేది ఒకసారి చూద్దాం. సో మనం రీసెంట్ గా అయింది ఏంటి అంటే స్వస్థ నారి సశక్త పోషణ అభియాన్ పైన ఒక మనం ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం కదా, SNSPA programme. ఇది కేవలం మహిళలకు మాత్రమే కండక్ట్ చేయడం జరిగింది. సో ఇందులో ఎక్కువగా వచ్చిన మహిళలు వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉంది అంటే వీటి గురించి చెప్పారు. ఏంటి అంటే బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, లేదా కొందరికి క్యాన్సర్స్. అంటే మధ్యలో ఒక 45 ఇయర్స్ 40 ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళు చెప్పిన కంప్లైంట్స్ అన్ని కూడా ఈ మెన్స్ట్రుయేషన్ కి సంబంధించి చెప్పడం జరిగింది అనమాట. అంటే సోషల్ బర్డెన్ అనేది ఈ రోజుల్లో ఎట్లా ఉంది చూడండి, నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ నేను మీకు అందరికి చెప్తుంది ఏంటి